అంటే మోదకం అంటే ఏంటంటే బయట పిండిగా ఉంటుంది, లోపల తీపిగా ఉంటుంది. అంటే మన అంతరంగము ఎలా ఉండాలని చెప్తుందంటే స్వచ్ఛంగా ఉండాలి, తీయగా ఉండాలి. మరి మన బయట బాహ్యము ఇంపార్టెంట్ అంటే అంతరంగము ఇంపార్టెంట్ అని చక్కగా వివరిస్తున్నాడు. మరి గరిక అంటే మరి తెలుసు కదా, గరిక అంటే మనకి జ్ఞానానికి సంబంధించి. గరిక అంటే ఏంటంటే యాంటీబయాటిక్, మన శరీరానికి శుద్ధి చేసేది. ఇలా మనకి ఖడ్గము, ఆశీర్వాదము ఒకటి ఉంటుంది చేతు. మరి వినిపిస్తున్నారా? హలో, ఓకే. ఇలా మనకి చక్కగా మరి వినాయకుని పూజ మరి ఇలా ఇండ్లల్లో నిలబెట్టుకొని మన యొక్క స్నానం చేసుకొని సూర్యస్థితికి రావాలి అని చెప్పి మనకి వినాయక చవితి రావడం జరిగింది. కానీ ఒకప్పుడు వినాయకుని యొక్క చవితి ఇండ్లల్లో మాత్రమే చేసేవాళ్ళు. అవి బయట ఇలా రోడ్ల పైన వీధులలో పెట్టేది కాదు. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినప్పుడే ఇక్కడ మనకి వల్ల చాలామంది భారతదేశం కోసం ఎవరైతే పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారో అందులో బాలగంగాధర్ తిలక్ కానీ మిగతా వాళ్ళు చాలామంది కూడా మనము రహస్యంగా కలుసుకోవడానికి సమయం అనేది దొరకట్లేదని చెప్పి మరి ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో మరి వినాయకుడి విగ్రహాలని బయట నిలబెట్టుకొని మరి వాళ్ళ యొక్క విషయాలన్నీ మాట్లాడుకోవడానికి ఈ బయట వీధి వీధిన వినాయకుని విగ్రహాలను నిలబెట్టి వాళ్ళు వాళ్ళ యొక్క భారతదేశానికి స్వాతంత్రం రావడానికి డిస్కషన్ కొరకే మరి ఇలా వీధులలో వినాయకుని నిలబెట్టడం జరిగింది. అది వీధికొక్కటి, గ్రామానికి ఒక్కటే నిలబెట్టే వాళ్ళు కానీ అది చక్కగా పూజ చేసి మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం ఎలా అని డిస్కషన్ మాట్లాడడం కోసమే మరి ఇలా పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే ఎలా అంటే తాగుడు తందనాలు, మరి ఎంజాయ్మెంట్ కోసమే డబ్బుని వేస్ట్ ఖర్చు చేసి మరి పాయిజన్ చేస్తున్నారు వాటర్ అన్నింటినీ. ఇలాంటి వినాయక చవితి అనేది ఏ దేవుడు మెచ్చడు అని కొంచెం గ్రహిస్తే మంచిగా ఉంటుంది. తెలిసిన వాళ్ళమన్నా మనం ఎలా చేయాలో చేసి ఆ వినాయక చవితికి సంబంధించిన జ్ఞానం తీసుకొని ఆ వినాయక చవితి పూజని, ఆ పండగని స్వార్థకం చేసుకోవాలి. కానీ మనం నిస్వార్థంగా మరి ఇక్కడ వాటర్ని కానీ దేన్ని కానీ మనం పాడు చేయకుండా చక్కగా మనం ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే వినాయకుడు ఎప్పుడైతే మొదటి పూజను అందుకుంటాడు, అంటే వినాయకుడు ఎప్పుడైతే భూ ప్రదక్షిణ అంటే తల్లిదండ్రుల ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మరి మొదటి పూజని అందుకునే స్థితిని అర్హతని సంపాదించుకున్న తర్వాత మరి ఆయనకి ఒక స్తోత్రం కూడా ఇస్తారు. స్తోత్రమే వక్రతుండ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ. ఇదందరికీ నోరు నిండా వస్తుంది. మరి నిర్విఘ్నం కురుమే దేవా సర్వ కార్యేషు సర్వదా. ఇలా స్తోత్రము ఆయనకి మరి పాడడం జరిగింది. దీని యొక్క అంతరార్థం ఏంటంటే వంకర తొండం కలిగి పెద్ద శరీరంతో కోటి సూర్యుల తేజస్సు, అంటే వంకరగా ఉన్న తొండంతో ఉన్న ఓ మహానుభావుడా, మరి అలాగే పెద్ద శరీరంతో ఉన్నవాడా, కోటి సూర్యుల తేజస్సు. కోటి సూర్యుల తేజస్సు అంటే ఏంటిదో తెలుసా? మన పూలాజీ బాబా తన జ్ఞానానికి సంబంధించిన బుక్లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏం చెప్పిండంటే కోటి సూర్యులు అంటే ఆత్మ అని చెప్పిండ్రు. అంటే ఒక్క సూర్యుని వెలుగే ఇంత ఉంటే ఆత్మ యొక్క వెలుగు ఎంత ఉంటుంది అది మనం గ్రహించాలని కోటి సూర్యుల వెలుగే ఆత్మ. అందుకే ఇక్కడ మనకి సూర్య కోటి అని ఇచ్చిండ్రు. అంటే ఆ వినాయకుని యొక్క ఆత్మ సూర్యకోటి తేజస్సుతో ప్రకాశించు దేవా, మేము చేసే కార్యాలు మనం ఏం అడుగుతున్నామంటే మేము చేసే సర్వ కార్యాలు ఏవైతే ఉన్నాయో ఎటువంటి ఆటంకాలు లేకుండా పరిసమాప్తి కావాలని దీవించండి అని చెప్పి ఆ మంత్రం యొక్క అర్థం. అంటే ఓ పెద్ద శరీరం కలవాడా, వంకరగా ఉన్న తొండం కలవాడ, సూర్యకోటి తేజస్సుతో ఉన్నవాడా, మరి మేము ఏ ఆటంకాలు లేకుండా ఏ కార్యాలు చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా మమ్మల్ని పరిరక్షిస్తూ కాపాడు, దీవించు అని చెప్పి ఆ స్తోత్రం యొక్క అర్థం. ఏదో మనం ఇలా చెప్పగానే ఇక్కడ సూర్యకోటి అన్నాడు. ఆత్మకు సంబంధించి మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ తేజస్సు మనలోనే వస్తుంది. ఆ యొక్క వినాయకుని యొక్క శక్తులు మనలో మేల్కొంటాయి. అప్పుడే మనం అరిషడ్ వర్గాలను తొలగించుకొని, ఆటంకాలను తొలగించుకొని చక్కగా మనము విజయం సాధించగలుగుతాము. అప్పుడే మనకి గుణాలు అనేవి వికసిస్తాయి. అరిషడ్ వర్గాలు పోయినాయి అంటే ఏమైతుంది? మన లోపల సత్వగుణము పోయి రజోగుణం పోయి తమో గుణం పోయి శుద్ధ సత్వ గుణము, నిర్గుణము అనే స్థితులు, గుణము లేని స్థితికి వెళ్తావు. అదే వినాయకుడు. గణపతి అంటేనే గుణాలకి అధిపతి కాబట్టి మరి ఇలాంటి చక్కటి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే చక్కటి స్తోత్రంతో మరి వినాయకుడు ని పూజించడం జరిగింది. మరి ఇక్కడ ముఖ్యంగా మనకి 21 పత్రాలని ఇవ్వడం జరిగింది. 21 పత్రాలు అంటే ఏవో ఎక్కడికెళ్ళో తేవాల్సిన అవసరం లేదు. చాలా వరకు మన అందుబాటులో ఉంటాయి. మామిడి కానీ, తులసి కానీ, మారేడు కానీ, నేరవండ్లు కానీ, తర్వాత గన్నేరు కానీ, గరక కానీ, ఇలాంటి అన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉంటాయి. మరి 21 పత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మల్లెపూలల్లో, కనకాంబరాలలో అల్లుకునే ద్రవణం కూడా ఆయనకి ఎక్కించేదే. ఇలాంటి 21 పత్రాలని అవన్నీ కూడా ఈ 21 పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయుర్వేదానికి సంబంధించినవి. 21 పత్రాలని ఎప్పుడైతే మనం ఎక్కించి వాటిని జల సమాధి చేస్తామో అందులో ఉన్న విష పదార్థాలు తొలగి ఈ ఆయుర్వేదం వల్ల మనకి జంతువులకి లాభాలని చెప్పి వినాయకుడు అందుబాటులో ప్రకృతిలో అందుబాటులో దొరికే గరకని 21 పత్రాలని అడగడానికి కారణం మనిషికి ఏ ఇబ్బంది లేకుండా, కుల మత భేదాలు లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా, కొనుక్కొచ్చే పని లేకుండా ఉచితంగా ప్రకృతిలో దొరికే గడ్డిని గరకని అడిగిండు కాబట్టి ఈ 21 పత్రాలు కూడా మనకి ఉచితంగానే దొరుకుతాయి. అలాంటి ఉచితంగా దొరికే వాటిని మాత్రమే, మట్టిని మాత్రమే అడిగిండు కాబట్టి ఇవి మనం జల సమాధి చేసినప్పుడు అది ఆయుర్వేదంగా మారి అన్ని జీవులకి సంరక్షణ ఈ వర్షాకాలం ఇస్తుందని చెప్పి మరి ఇంత చక్కటి జ్ఞానాన్ని ఇచ్చిన మహానుభావునికి మనం చాలా తక్కువ చేస్తున్నాం కాబట్టి మరి మూలాధారంలో ఉన్న ఆ వినాయకుడిని మేలు కొల్పాలంటే రేపు మీరు ఎంతవరకు చేసుకుంటారో అంతవరకు చేసుకొని మిగతాదంతా ధ్యానం చేసుకుంటే మరి బెస్ట్ అండి. మరి జీవితాన్ని ఇంకోటి ఏం చెప్తున్నంటే జీవితాన్ని ఎట్లయితే ఉన్నదో అలా ఉన్నది ఉన్నట్టుగా జీవించడమే నిజమైన వినాయక చవితి యొక్క మొదటి తత్వము. అంటే మన జీవితంలో ఎలా ఉంది, ఏం జరుగుతుంది, ఇదంతా కూడా ఎట్లన్నా జరగని, ఏమన్నా జరగని, ఉన్నది ఉన్నట్టు ఏమొస్తుంది, రేపేమొస్తుంది, ఎల్లుండి ఏమొస్తుంది, తర్వాత ఏమొస్తుంది, ఎలా వస్తుందో అలా ఉన్నది ఉన్నట్లుగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అదే వినాయక చవితి యొక్క మొదటి తత్వం అని మనకి శాస్త్రాలలో చక్కగా మరి వివరించడం జరిగింది. కాబట్టి మరి ఈ చక్కటి అవకాశాన్ని మరి నాకు ఇచ్చినందుకు, తీర్థయాత్రలు కాదు తిరగాల్సింది, మన తల్లిదండ్రులని కొంచెం సేవ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు.
అత్తమామలు కూడా మనకు దాంతో సమానమే. కాబట్టి చక్కగా మనం ఈ సిద్ధిని బుద్ధిని సంపాదించుకొని శుభము లాభము సంతోషమని వీటన్నింటినీ సంపాదించుకొని నిజమైన వినాయక చవితిని చేసుకోవాలి. మరి ఇది భాద్రపద మాసంలో వస్తుంది, ఆశ్వయుజంలో దసరా వస్తుంది, కార్తీక మాసంలో శివుడు వస్తాడు, మార్గశిర మాసంలో విష్ణు వస్తాడు. ఫస్ట్ కొడుకు వస్తాడు, తర్వాత తల్లి వస్తుంది, తర్వాత తండ్రి వస్తాడు, తర్వాత మామ వస్తాడు. కంటిన్యూగా ఉన్నాయండి చూడండి. భాద్రపదలో శివుడు వినాయకుడు, ఆశ్వయుజంలో దసరా వస్తుంది, అమ్మవారిని పూజిస్తాం. కార్తీక మాసంలో శివుని పూజిస్తాం, తర్వాత మార్గశిర మాసంలో మనం విష్ణుకి పూజలు ఉంటూ ఉంటాడు. ఇలా 4 నెలలు మరి ఈ నలుగురికి ఎంతో పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ 4 నెలలు కూడా దత్తదీక్ష తీసుకున్న వాళ్ళు ఈ 4 నెలలు కూడా ఒక పొద్దు ఉంటారండి. వాళ్ళు దత్తదీక్ష తీసుకున్న వాళ్ళు ఒక పూట భోంచేసి చెప్పులు లేకుండా అలాంటి కాదు వాళ్ళు చెప్పింది. మరి ఈ 4 నెలలు కూడా ఎక్కువ శక్తులు ఉంటాయి కాబట్టి భూమి మీద ఈ శక్తులని పొందడానికి మనం ధ్యానం చేయాలి అని చెప్పి చక్కగా శాస్త్రాలలో వివరించడం జరిగింది. ఇది అండి వినాయక చవితి యొక్క అర్థము, అంతరార్థము. మరి కాబట్టి వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు. Thank you very much. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి.